మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. మొన్న విజయోత్సవ ర్యాలీలు, నేడు కంటోన్మెంట్ అభివృద్ధి సంబరాలు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కంటోన్మెంట్ కు మంజూరైన నిధులతో సంబరాల్లో కాంగ్రెస్ నాయకులు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మెప్పు పొందేలా ఒకరిని మించి ఒకరు జ్ఞాపికలను అందజేసి సన్మానాలు చేశారు. నియోజకవర్గ పార్టీ శ్రేణులంతా కదిలి వచ్చి స్వీట్లు పంచుకుంటూ టపాసులు కాల్చుతూ సంబరాలు చేసుకున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాత్రం అభిమానుల సన్మానాలు అందుకుని ముందుందే అసలైన పండుగ అంటూ పార్టీ శ్రేణుల్లో జోష్ నింపారు.
మీ ఎమ్మెల్యే అంటే ఇట్లున్నారు అనిపించే విధంగా నేను పనిచేస్తాను.
మొదటిసారి కంటోన్మెంట్ బోర్డుకు ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ విడుదలైనప్పటికీ శ్రీ గణేష్ మాత్రం మీడియా ముందుకు రాకుండా వార్డుల వారీగా పార్టీ శ్రేణులు స్టేట్మెంట్లతో అదరగొట్టేశారు. శ్రీ గణేష్ మొదటి విజయ సంబరాలు ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. ఎమ్మెల్యే కావాలనే లక్ష్యాన్ని శ్రీ గణేష్ నెరవేర్చుకున్నారు. ఎవరేమనుకున్నా నాకేంలే అనుకుంటూ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో వార్డుల వారీగా తిరుగుతూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. పలుసార్లు కంటోన్మెంట్ బోర్డు సీఈఓతో సమావేశమై కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన నిధులపై చర్చించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు నిధులు కేటాయించాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టిలతో పలుసార్లు సమావేశమయ్యారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ కష్టానికి ప్రతిఫలం దక్కింది. రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ బోర్డుకు ఐదు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలను స్పెషల్ గ్రాంట్ కింద మంజూరు చేసింది.
ఈరోజు ఎమ్మెల్యే కార్యాలయం ముందు వాతావరణం పండగ వాతావరణం జరుగుతుంది. ఎందుకంటే ఐదు కోట్ల నలభై తొమ్మిది లక్షలు మా కంటోన్మెంట్కి శాంక్షన్ చేసిన మా ముఖ్యమంత్రి సీఎం గారికి, అలాగే మా ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారికి, మా శ్రీ గణేష్ గారికి హృదయపూర్వకంగా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. ముఖ్యంగా
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొంది సుమారు డెబ్బై మూడు రోజులలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ మొదటిసారి ఐదు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలను మంజూరు చేయించడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులంతా సంబరాల్లో మునిగి తేలారు. నాలుగో వార్డు పికెట్లోని ఎమ్మెల్యే కార్యాలయం వద్దకు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేరుకుని శ్రీ గణేష్ కు శుభాకాంక్షలు తెలిపి సన్మానించేందుకు పోటీపడ్డారు.
వయసు పిల్లగాడు ఎమ్మెల్యే గారు, యువకుడు, చాలా మంచి పనులు చేస్తాడు. కాబట్టి ఆయనకు ఇప్పుడు డబ్బులు వచ్చి చాలా ధైర్యం వచ్చింది. అన్ని అందరి బస్తీలో కానీ డివిజన్లో కానీ మా మా మోండా మార్కెట్ డివిజన్లో కానీ కంటోన్మెంట్లో కానీ పనులు చేస్తానికి, అభివృద్ధి చేస్తానికి సిద్ధపడ్డాడు.
మోండా డివిజన్తో పాటు కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని ఒకటి నుంచి ఎనిమిది వార్డులలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కదలివచ్చి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సన్మానించి స్వీట్లు పంచుకుని టపాసులు కాలుస్తూ సంబరాలు నిర్వహించారు. దీంతో పికెట్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పార్టీ శ్రేణులతో సందడిగా మారింది.
ఇది ఒక ఖాళీ చిన్న షాంపుల్ ఇది. ఇంకా చాలా ఫండ్స్ వచ్చేటట్టు ఇంకా చాలా తీసుకొని వస్తారని మేము చాలా ఆశిస్తున్నాము. కంటోన్మెంట్ ప్రజలు కూడా చాలా ఆశిస్తున్నారు. మా గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ యంగ్ అండ్ డైనామిక్ ఎమ్మెల్యే ఈ ఇన్ని సంవత్సరాల తర్వాత మా కాంగ్రెస్కు దొరికింది కాబట్టి.
వార్డుల వారీగా నాయకులు తమ అనుచర వర్గంతో కలిసి పికెట్ కార్యాలయానికి తరలివచ్చారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ రాక కొరకు ఎదురు చూశారు. మధ్యాహ్నం శ్రీ గణేష్ కార్యాలయానికి చేరుకోగానే పార్టీ శ్రేణులు తపాసులు కలుస్తూ శ్రీ గణేష్ కు ఘన స్వాగతం పలికారు. తమ వెంట తెచ్చుకున్న పూలమాలలు, శాలువాలతో శ్రీ గణేష్ కు సన్మానాలతో ముంచెత్తారు.
కంటోన్మెంట్ చరిత్రలో ఇదొక శుభ పరిణామం. ఈరోజు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఐదు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు స్పెషల్ ఫండ్గా తీసుకురావడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా కూడా చాలా తీసుకొస్తాం. అభివృద్ధి పరుగులు తీస్తుంది ఇప్పుడు కంటో.
శ్రీ గణేష్ ను ఆకట్టుకునేందుకు నేతలు చేసిన ప్రయత్నాలు అన్ని ఇన్ని కావు. ఎవరి గుర్తింపును వారు పదిలం చేసుకునేలా ఓవైపు సన్మానం చేస్తూనే మరోవైపు శ్రీ గణేష్ కు జ్ఞాపకం అందజేశారు. కంటోన్మెంట్ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పేరుతో తీసుకొచ్చిన నేమ్ బోర్డు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నేమ్ బోర్డు చూసి శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. మరికొంతమంది నాయకులైతే ఖరీదైన కాజు పిస్తా లాంటి గిఫ్ట్ ప్యాక్లను శ్రీ గణేష్ కు అందజేశారు. ఇంకొందరు నాయకులు భగవంతుని అనుగ్రహం మీపై ఎలవెలలా ఉండాలంటూ ప్రసాదాలు తమ గుర్తుగా పెన్నులను బహుకరించి శ్రీ గణేష్ పై అభిమానాన్ని చాటుకున్నారు.
ఈ మొదటిసారి మా కంటోన్మెంట్కి ఒక గొప్ప గుర్తించి వచ్చి ఇట్లా నిధులన్నది తేవడము, ఆయన ఆకాంక్ష కూడా ఉన్నది ఒకటి, తెలంగాణ చరిత్రలో కంటోన్మెంట్కి కూడా ఒక గుర్తింపు రావాలని.
శ్రీ గణేష్ సాధించిన విజయాన్ని చాటి చెప్పేలా పార్టీ శ్రేణులు మీడియాతో తమ అభిప్రాయాలు పంచుకునేందుకు పోటీపడ్డారు. డైనమిక్ ఎమ్మెల్యే అంటూ ఒకరు, నిధులు తీసుకొచ్చే అసలైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ అంటూ మరొకరు, కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ కు ఓ చరిత్ర అంటూ ఇంకొకరు, కంటోన్మెంట్ అభివృద్ధి ఎమ్మెల్యే శ్రీ గణేష్ తోనే సాధ్యమంటూ మరొకరు, ఇలా పార్టీ శ్రేణులంతా శ్రీ గణేష్ ను ఆకాశానికి ఎత్తేశారు.
గణేష్ గారి కృషి కంటోన్మెంట్ పైన చాలా ఉన్నది. ఇవాళ పది కోట్లు, రేపు వంద కోట్లు, వెయ్యి కోట్లు ఒక కొత్త హెడ్ని కంటోన్మెంట్కు క్రియేట్ చేయడంలో శ్రీ గణేష్ గారు సక్సెస్ అయినరు. కంటోన్మెంట్ల కొద్దిమంది నాయకులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతీది గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే చేస్తుంది, ప్రతీది మోడీ ఫండే అని చెప్తున్నారు. ఇవాళ వాళ్ళు ఆలోచించుకోవాలా, దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్లు subject to correction service charges cantonment ప్రాంతానికి రావాల్సిన సర్వీస్ ఛార్జెస్లా ఒక్క రూపాయి కూడా తేలేకపోతున్నారు.
రేపాల వెంకటేశ్వర్లు మరో అడుగు ముందుకేసి ఆరు నెలల్లో మంత్రి అవుతారంటూ పార్టీ శ్రేణుల్లో జోష్ నింపారు.
అన్న దండం పెడతా, పోయిన బర్త్డేకు మీరు నన్ను పిలిచారు. అప్పుడు ఏం చెప్పినా వచ్చే మీ బర్త్డే వరకు ఎమ్మెల్యే అవుతా అని చెప్పిన. ఇప్పుడు కూడా అందరిని అడగారు, రికార్డు కూడా ఉంది. మళ్ళీ చెప్తున్నా, సిక్స్ మంత్స్లో మా యొక్క అనాలిసిస్ చేస్తాం. మినిస్టర్ అవకాశాలు నైంటీ టూ పర్సెంట్ ఉన్నాయన్న, ఇంకా ఎయిట్ పర్సెంట్ కూడా అందరూ ఆశీర్వాదం.
మైనార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీ గణేష్ ను పొగడ్తలతో ముంచెత్తారు. అభిమానుల పొగడ్తలను అటు కాదనలేక ఇటు వద్దనలేక శ్రీ గణేష్ వారితో సంతోషాన్ని పంచుకున్నారు.
हमारे कंटोनमेंट एरिया में जो है इतना फंड जो ले लेके आया अन्ना श्री गणेश अन्ना, मैं रेवंत रेड्डी साहब पाँच करोड़ पैंतालीस लाख रुपए लाख जो हिस्ट्री में फर्स्ट टाइम है ये।
आज बहुत बड़ी खुशखबरी है हमारे कंटोनमेंट के वास्ते, ख़ास तौर पे वार्ड नंबर टू इंदिरा नगर रसूलपुरा के वास्ते। हमारे श्री गणेश साहब जीते सो थोड़े दिन में साढ़े पाँच करोड़ रुपए का बजट सेंट्रल गवर्नमेंट से कंटोनमेंट को लेके आए।
Thank for C M Revanth Reddy, Ponnam Prabhakar साहब, हमारे गणेश अन्ना जो कंटोनमेंट के लिए फंड लाए।
మొదటిసారి కంటోన్మెంట్ బోర్డుకు ఐదు కోట్లకు పైన నిధులు మంజూరు చేయించి శ్రీ గణేష్ పార్టీ శ్రేణుల్లో జోష్ నింపగా శ్రీ గణేష్ మాత్రం మీడియాతో తన సంతోషాన్ని పంచుకునేందుకు అంతగా ఆసక్తి కనపరచలేదు. కొంచెం సాధించి గొప్పగా ప్రచారం చేసుకునేవారు ఎంతో మంది ఉన్నారు. శ్రీ గణేష్ మాత్రం తాను సాధించింది కొంచెమేనని, సాధించాల్సింది ఎంతో ఉందని, తాను తృప్తిగా ఉన్నప్పుడే అందరితో సంతోషాన్ని పంచుకుంటానంటూ శ్రీ గణేష్ చెప్పడం కోసమేరకు. తనను కలిసిన పార్టీ శ్రేణులకు వార్డుల వారీగా అభివృద్ధి పనుల విషయంలో ఎక్కడ రాజీ పడొద్దని, సమస్యలు పరిష్కరించేలా ముందుకు సాగాలని పార్టీ శ్రేణులకు శ్రీ గణేష్ సూచించారు. విదేశీ పర్యటనతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కార్యాలయం గత వారం రోజులుగా బోసుపై కనిపించింది. పర్యటన ముగించుకొని నగరానికి వచ్చిన శ్రీ గణేష్ కు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అందించడంతో శ్రీ గణేష్ సంతోషం అంతా ఇంత కాదు. తాను అనుకున్న లక్ష్యానికి చేరువవుతుండటంతో ఆయనలో మరింత పట్టుదల పెరిగింది. వార్డు పర్యటనపై విమర్శలు చేసిన ప్రతిపక్ష నాయకులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి బోర్డుకు నిధులు తీసుకొచ్చే సమాధానం ఇదేనని శ్రీ గణేష్ చెప్తున్నారు. రానున్న రోజుల్లో కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు శ్రీ గణేష్ ఎన్ని కోట్ల నిధులు తీసుకొస్తారో వేచి చూడాలి. mynampally అభిమానులు పెట్టిన మంట గులాబీ నేతల్లో ఆగ్రహానికి కారణమైందా?
పూరా నేను వస్తా మా పార్టీ నుంచి రైతులతో చెప్పి చెప్పిస్తే అక్కడనే మీడియాకి నా రాజీనామా ఇచ్చి రాజకీయ సన్యాసం. మళ్ళీ మీరు నా
నిన్న భాగ్యనగరం రాత్రి సిద్దిపేట, ఉదయం బ్యానర్లను చించి పడేసే వరకు పరిస్థితి వెళ్ళిందా?
కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే రుణమాఫీ కాదు. పోదాంపా, ఏ ఊరికి పోదామా, ఏ ఊర్లో పోయి అడుగుదాం రుణమాఫీ సంపూర్ణంగా అయిందా కాలేదా. నువ్వు
పోటాపాటుగా వెలుస్తున్న బ్యానర్లు ప్రజానికం ఏం తెలియజేస్తున్నాయి? నిన్నటితో ముగిసిపోతుందన్న కథల మరలా తెర మీదికి రావడం వెనుక కారణం ఏమిటి? mynampally చర్యకు హరీష్ రావు ప్రతిచర్య తప్పదా? పార్టీ కార్యాలయంపై దాడి వరకు, కంటోన్మెంట్లో బ్యానర్లు చించేసే వరకు వెళ్లిన కథ ముగిసేదెప్పుడు? మౌనంగా mynampally, ఇదెక్కడి న్యాయమంటూ హరీష్ రావు. మరి పోలీసులు చర్యలు తీసుకుంటారా? రాజకీయ నేతల మధ్య సాగుతున్న బ్యానర్ల యుద్ధానికి తెరపడేది ఎప్పుడు? మరి ఈ రోజు అప్డేట్స్ ఏమిటి? వాచ్ ఫోకస్ మైనంపల్లిపై గరం గరం నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
నా ఇంటర్వ్యూ కూడా మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, మీకు కూడా బాధ ఉండదు. అట్లా అక్కడే వదిలేసి వచ్చేస్తా.
రేవంత్ రెడ్డి గారికి నేను సవాల్ విసురుతున్నా, నిజంగా సంపూర్ణంగా రైతు రుణమాఫీ పూర్తయిందంటే నువ్వే చెప్పు, ప్లేస్ చెప్పు, డేట్ చెప్పు, టైం చెప్పు, ఏ జిల్లాకు పోదాం, ఏ మండలానికి పోదాం, ఏ గ్రామానికి పోదాం, నువ్వు చెప్పు, నేను వస్తా.
సిద్దిపేట నుంచి కంటోన్మెంట్ వరకు, సికింద్రాబాద్ నుంచి జూబ్లీహిల్స్ వరకు mynampally అభిమానులు పెట్టిన మంట అగ్గిపై మళ్లీ ఆజ్యం పోసినట్లుగా మారింది. ఇప్పటికే mynampally కి హరీష్ రావుకి మధ్య వార్ టు సైడ్ అన్నట్లుగా సాగుతూనే ఉంది. mynampally అభిమానుల పేరుతో వేసిన బ్యానర్లు కాస్త రాత్రి సమయంలో సిద్దిపేటలో రచ్చరచ్చగా మారింది. రాత్రి సమయంలో ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగా పరిస్థితి మారగా, ఇక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు హరీష్ రావు రాజీనామా చేయాలంటూ నినాదాలతో హోరెత్తించడంతో పాటు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన బ్యానర్లు చింపేస్తే కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై ఏర్పాటు చేసిన బ్యానర్లను చించేశారు. దీంతో అక్కడ రచ్చరచ్చగా మారగా, ఇక ఉదయం జరిగిన సంఘటనపై మాజీ మంత్రి హరీష్ రావు ట్విట్టర్ వేదికగా ఎమ్మెల్యేకే రక్షణ లేదా అని ప్రశ్నిస్తూనే ఈ విషయంపై డీజీపీ చర్యలు తీసుకోవాలంటూ కోరితే ప్రేమ బజార్లో ద్వేషపు దుకాణం నడుస్తుందంటూ ktr ట్వీట్ చేయగా, జరిగిన సంఘటనపై హరీష్ రావు మీడియా ముందుకొచ్చి పాక్షిక రుణమాఫీ చేసి మొత్తం చేసుకున్నట్లుగా చెప్పుకోవడం అవివేకమని, మాట మార్చిన దేవుడిపై పెట్టిన ఓట్లు మాత్రం మార్చలేరని, దేవుడిని తాను ప్రార్థించి ఓట్లు తప్పించినందుకు తన తెలంగాణ ప్రజలకు ఏం జరగవద్దని ఆ పాపిని క్షమించమని కోరుతున్నానట్లు వెల్లడించారు.
ఈ పాపాత్ముని క్షమించు, ఈ పాపాత్ముడు రైతుల్ని మోసం చేసిండు, నిన్ను కూడా మోసం చేసిండు, కానీ ఈ పాపాత్ముడు చేసిన తప్పుకు ప్రజలకు శిక్ష వేయకు, మా ప్రజలను మరి కీడు చేయకు అని ఆ భగవంతుని వేడుకోవడానికి ఆ దేవుళ్ళ దగ్గరికి.
కంటోన్మెంట్లో హరీష్ రావు రాజీనామా చేయంటూ mynampally అభిమానులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేతలు తొలగించే పనిలో పడ్డారు. నగర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలు అదే పనిలో పడడంతో పాటు కొత్తగా సోషల్ మీడియా ఆ పోస్టర్ల స్థానంలో సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పోస్టర్లను మార్పింగ్ చేసి పోస్టింగ్ చేయడంతో పాటు పలుచోట్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేయగా హరీష్ రావుకు మద్దతుగా భారీ అడ్వర్టైజ్ బోర్డులపై వెలిసిన పోస్టర్లను నేరుగా తొలగించే పనిలో పడ్డారు. ఫ్లెక్సీల ఏర్పాటుతో కంటోన్మెంట్ కు ఆదాయం కూడా గండి కొట్టారంటూ బీఆర్ఎస్ నేతలు ఆరోపించగా, ఇలాంటి ఫ్లెక్సీలు ఏర్పాటు కాకుండా భవిష్యత్తులో తగిన చర్యలు తీసుకోవాలని సీఓను కోరుతున్నట్లు బీఆర్ఎస్ నేతలు తెలియజేశారు. బోయినపల్లి నుంచి పారడైస్ వరకు, మారేడుపల్లి నుంచి షైనీ ఆసుపత్రి మార్గం వరకు mynampally అభిమానుల పేరుతో వెలిసిన ఫ్లెక్సీలను తొలగించారు. రాజీనామా లేఖను స్పైకర్ స్పీకర్ ఫార్మాట్లో పెట్టి బ్యానర్లలో ఏర్పాటు చేయగా హరీష్ రావు అభిమానులుగా వాటిని తొలగించే పనిలో కంటోన్మెంట్ గులాబీ నేతలు నిమగ్నమయ్యారు. బ్యానర్ల తొలగింపులో బీఆర్ఎస్ నాయకులు సెర్విన్, కిరణ్ కుమార్, సాయి కిరణ్, అనిల్ రాకేష్తో పాటు పలువురు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం versus B R S party, Mynampally versus Harish Rao ఇది సర్వసాధారణమే కాగా ఇంతటి బ్యానర్లు వేసిన mynampally అభిమానుల పాత్రపై మాత్రం ఒక్క మాట మాట్లాడకుండా కేవలం రేవంత్ రెడ్డి రుణమాఫీ విషయంలో మాత్రమే గులాబీ పెద్దలు మండిపోగా mynampally అభిమానులు పెట్టిన రుణమాఫీ మంట కాస్త ఇప్పుడు రెండు పార్టీల మధ్య మాటల మంటకు కారణం నిలవగా బ్యానర్లతో మొదటి రోజు అదరగొడితే రెండో రోజు మాత్రం వాటిని నేలకూల్చి తామేంటో బీఆర్ఎస్ నేతలు నిరూపించుకోవడం విశేషం.
సభ్య సమాజం సిగ్గుపడేలా ఓ పోకిరి చేసిన వెకిలి చేష్ట ఓ యువతిని కన్నీరు పెట్టించింది. ఒంటరిగా వెళ్తున్న యువతికి తోడై నిలవాల్సిన పోయి జోరు వర్షంలో ఆమెతో చేసిన వెకిలి చేష్ట ఆ మార్గంలో ఒంటరిగా వెళ్లాలంటేనే భయం పుట్టించేలా పరిస్థితి కాగా, పొట్టకూటికి నగరం వచ్చి పని ముగించుకుని వెళ్తున్న యువతి ఆ పోకిరికి తగిన శాస్తి జరగాలంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. షార్ట్ కట్ లో తొందరగా వెళ్లిపోవాలన్న తొందరలో ఆ యువతి తీసుకున్న నిర్ణయం కాస్త నేడు ఇబ్బందులు తెచ్చిపెట్టగా, సీసీ కెమెరాలు లేని ఆ నిండు చీకటి కాస్త పోకిరికి కలిసి వచ్చింది. మరి పోలీసులు ఆ పోకిరిని పట్టుకోగలరా? చిన్న ఆనవాలు దొరికినా చాలంటూ వెతుకుతున్న పోలీసులు నిందితుల్ని కటకటాల్లోకి నెట్టగలరా? కంటోన్మెంట్ జూబ్లీ బస్టాండ్కు వెళ్లే షార్ట్ కట్ మార్గం ఇదే. సిద్దిపేట ప్రాంతానికి చెందిన ఓ యువతి మాదాపూర్లోని ఓ ప్రైవేట్ మాల్లో ఉద్యోగం చేస్తుంది. ఉద్యోగం పూర్తి చేసుకున్న అనంతరం తన సొంత ఊరు వెళ్లడానికి బయలుదేరింది. సిద్దిపేటకు వెళ్లడానికి జూబ్లీ బస్టాండ్కు రావాల్సి ఉండగా జోరు వర్షంతో పాటు చీకటి కమ్ముకోవడంతో ఎలాగైనా త్వరగా ఇంటికి వెళ్లాలని మాదాపూర్లో మెట్రో రైలును ఎక్కింది. జేబీఎస్ వద్ద మెట్రో దిగిన తర్వాత వాతావరణం ఒక్కసారిగా మారిపోగా మెట్రో స్టేషన్ నుంచి అడుగు బయట పెట్టాలంటేనే ఆలోచనలో పడింది. కానీ జోరు వర్షంతో పాటు ఇంకా చీకటి పడుతుండటంతో ఎలాగైనా త్వరగా ఇంటికి వెళ్లేందుకు సిద్ధమైంది. సిద్దిపేట బస్సు ఎక్కడం కోసం జేబీఎస్ ప్రధాన రోడ్డు నుంచి వెళ్లాల్సి ఉన్నా ఆ మార్గంలో వెళ్తే చుట్టూ తిరగాల్సి ఉండడం, దానికి తోడు రోడ్డు మీద వరద నీరు ఉండడంతో నేరుగా జూబ్లీ బస్ స్టేషన్లోకి వెళ్లే వెనక మార్గం నుంచి తన అడుగులు ప్రారంభించింది. ఈ తరుణంలో వెనక నుంచి ఎవరో వస్తున్నట్లు అనిపించినా ధైర్యంగా ఒంటరిగా ముందుకు నడిచింది. కానీ ఆ యువతి ఊహించిన రీతిలో చీకటి కమ్ముకున్న ఆ ప్రాంతంలో జోరు వర్షంతో వెనక నుంచి వచ్చిన ఓ పోకిరి యువకుడు ఆమెతో వెకిలి చేష్టలు చేయడం, ఆమెను గట్టిగా పట్టుకోవడంతో ఏం చేయాలో అర్థం కాక గట్టిగా అరుస్తూ సహాయం కోసం ఎదురు చూసింది. ఆమె అరుపులతో కంగు తిన్న పోకిరి యువకుడు అక్కడి నుంచి పారిపోగా ఇక కంటతడి పెడుతూ జరిగిన విషయాన్ని మారేడుపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న మారేడుపల్లి పోలీసులు ఇలా ప్రవర్తించింది అక్కడి స్థానిక పోకిరిలా లేక ఆమెను వెంబడిస్తూ వచ్చిన వారెవరైనా ఉన్నారా అన్న కోణంలో దర్యాప్తు జరుపుతున్నారు. చుట్టూ చీకటి, దానికి తోడు సీసీ కెమెరాలు లేవు. ఉన్న ఒక్క సీసీ కెమెరా కాస్త మెయిన్ రోడ్డు వైపే చూస్తుండగా ఆ సమయంలో అటుగా వెళ్లిన వారి ఆనవాళ్లు వచ్చే అవకాశం ఉంది. ఒక్క విజువల్ దొరికినా నిందితుని పట్టేస్తామన్న ధీమాతో పోలీసులుండగా ఇక నిందితుడి కోసం గాలింపును ముమ్మరం చేశారు పోలీసులు. వర్షం వస్తే వరద నీరు, సరైన రీతిలో సివరేజ్ వ్యవస్థ లేక ఇబ్బందులు, మరమ్మతులకు నోచుకుని రోడ్లు, ఇలా పలు సమస్యలను తెలుసుకున్న మాజీ మంత్రి తలసాని వెంటనే అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని, శాశ్వత పరిష్కారమే లక్ష్యంగా దృష్టి పెట్టాలంటూ అధికారులకు తలసాని సూచించారు. సనత్ నగర్ నియోజకవర్గంలోని బేగంపేట డివిజన్ జయంత్ అపార్ట్మెంట్లో talasani srinivas yadav పర్యటన చేపట్టారు. స్థానికులతో సమస్యలపై చర్చించారు. ప్రస్తుతం సివరేజ్ లైన్ సరిగ్గా లేదని, దీంతో వర్షం పడితే వరద నీరు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడిందంటూ తలసాని దృష్టికి స్థానికులు తీసుకొచ్చారు. గతంలో ఎస్ఎన్డిపి నిధులతో నాలా పూడిక తీయడం జరిగిందని, బేగంపేటను మునక నుంచి తప్పించి అభివృద్ధి చేశానంటూ తలసాని గుర్తుకు చేయడంతో పాటు తప్పక సమస్యలకు పరిష్కారం కృషి చేస్తానంటూ వారికి హామీ ఇచ్చారు. పర్యటనలో corporator Maheshwari, water works D G M Ashish, A E Venkatareddy, G H M C A E Naveen, sanitation D Srinivas, electrical A E Sagar, B R S division అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, నాయకుడు శ్రీహరి, నరేందర్, శేఖర్, అరీఫ్, శ్యామ్ సుందర్, కాలనీవాసులు రషీద్తో పాటు పలువురు పాల్గొనగా అనంతరం డివిజన్ అధ్యక్షుడు అక్బర్ నివాసానికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఇటీవల అక్బర్ సతీమణి రకియా బేగం అనారోగ్యానికి గురై ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కాగా అక్బర్ కుటుంబాన్ని పరామర్శించి వారి సంతానానికి తల్లిదండ్రులకు జాగ్రత్తగా చూసుకోవాలంటూ కోరారు. బీఆర్ఎస్ యువ నాయకుడు రామేశ్వర్ గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. గిఫ్ట్ ఎ స్మైల్లో భాగంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు క్రీడా సామగ్రిని రామేశ్వర్ గౌడ్ అందజేశారు. సీతాఫలమండిలోని మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు కుటుంబ సభ్యులంతా రామేశ్వర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలను రామేశ్వర్ గౌడ్కు తెలిపారు. మెట్టుగూడ డివిజన్ దూద్బావి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు క్రీడా సామగ్రిని రామేశ్వర్ గౌడ్ అందజేశారు. కార్యక్రమంలో corporator Rasuri Sunitha Ramesh, head master Mallikarjun తదితరులు పాల్గొన్నారు. మీకు నేనున్నాను, ఓట్లు వేసి గెలిపించిన మీకు సేవ చేయడమే నా బాధ్యత అంటూ సీతాఫలమండి కార్పొరేటర్ సామల హేమ డివిజన్ పర్యటనలో ప్రజలకు భరోసా కల్పించారు. జోషి కాంపౌండ్లో శనివారం సామల హేమ పర్యటించారు. గతంలో సివరేజ్ పైప్ లైన్ సమస్య నెలకొనడంతో సమస్యను పరిష్కరించిన ఆమె స్థానికంగా పర్యటించి బస్తీవాసులతో మమేకమయ్యారు. స్థానికంగా ఓ ఇంటి వద్ద పైప్ లైన్ జామ్ ఏర్పడిందని, పూర్తిగా శాశ్వత పరిష్కారం అయిన వెంటనే సీసీ రోడ్డు పనులను పూర్తి చేస్తామని జోషి కాంపౌండ్ వాసులకు సామల హేమ హామీ ఇచ్చారు. ముప్పై ఐదు లక్షల రూపాయలతో సివరేజ్ పైప్ లైన్ పనులు జరుగుతున్నాయని, మరో ముప్పై మూడు లక్షల పదిహేను వేల రూపాయలతో సీసీ రోడ్ల పనులు జరగాల్సి ఉందని సామల హేమ తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు సుందర్, శభా సుభాష్ తదితరులు పాల్గొన్నారు. వైద్యురాలి అత్యాచారం హత్య ఘటనపై వైద్యులు మండిపడ్డారు. బాధితురాలు కుటుంబానికి తగిన న్యాయం జరగాలంటూ నిరసన జ్వాలతో ముందుకు సాగారు. కంటోన్మెంట్ బోయినపల్లిలోని we are ఆసుపత్రి ఎండీ నందకిషోర్ ఆధ్వర్యంలో వైద్యులు, వైద్య సిబ్బంది భారీ ర్యాలీ నిర్వహించారు. బోయినపల్లి చుట్టూ పక్క ప్రాంతాలను కలుపుతూ న్యాయం కావాలంటూ ప్లకార్డులు పట్టుకుని ర్యాలీ కొనసాగించారు. ఐఎంఏ ఇచ్చిన పిలుపు మేరకు నేడు వైద్య సేవలను నిలిపివేసి నిరసన కార్యక్రమంలో భాగంగా తమ వంతుగా నిరసన తెలియజేశారు. ఆసుపత్రి ఎండీ నందకిషోర్తో పాటు పలు విభాగాల వైద్యులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనగా వైద్యురాలపై జరిగిన ఘటన అత్యంత అవమానీయమని, నిందితుల్ని కఠినంగా శిక్షించడంతో పాటు వారి కుటుంబాన్ని ఆదుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా రూల్స్ ను కఠినంగా అమలు చేయాలంటూ నందకిషోర్ తెలియజేశారు. మహిళా వైద్యురాలకు భవిష్యత్తులో ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు వైద్యులు. బోయినపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో కలుపుతూ we are ఆసుపత్రి సిబ్బంది నిరసన ర్యాలీలో పాల్గొని విజయవంతం చేశారు.
మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి రేపు మార్నింగ్ సిక్స్ ఏఎం వరకు we are not in any office. We are doing only emergency service only. We are protesting against the rape and murder. ఇప్పటివరకు ఇన్ని డేస్ అయినా సరే ఎటువంటి యాక్షన్ మనం ఇంతవరకు తీసుకోలేదు. సిబిఐ.
బెంగాల్లో పీజీ వైద్యురాలు అత్యాచార ఘటన నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు శనివారం ఇరవై నాలుగు గంటల పాటు ఆసుపత్రులలో ఓపీ సేవలు నిలిపివేశారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా పలు ఆసుపత్రులలో పూర్తిగా ఓపీ సేవలు నిలిచిపోయాయి. మారేడుపల్లిలోని గీతా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఓపీ సేవలను నిలిపివేశారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. We want justice అంటూ నినాదాలు చేశారు. ఆసుపత్రి managing director Ramachandra Reddy, doctor Krishna Reddy, మేఘనారెడ్డితో పాటు ఆసుపత్రి సిబ్బంది నిరసన పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఏడో వార్డ్ జేఎన్ఎన్ యూఆర్ఎం ఇండ్ల పేరుతో అక్రమంగా కొందరు నాయకులు డబ్బులు వసూలు చేస్తున్నారని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సాయిబాబా హట్స్ వాసులు ఫిర్యాదు చేశారు. జేఎన్ఎన్ యూఆర్ఎంలో తమకు ఇల్లు కేటాయించాలని, అయితే ఇళ్లను అప్పగించడంలో జాప్యం చేస్తున్నారని బోర్డు మాజీ సభ్యుడు అనుచరులు డబ్బులు డిమాండ్ చేస్తున్నారని పలువురు ఆరోపించారు.
అతను లీడర్ లాగా ఉంటాడు సార్ ఆ గల్లీలో. అతను అనుచరులు రాజు అని ఉంటారు సార్, రాజు సీన్ అని వాళ్ళు ఆ ఏరియా మొత్తం వాళ్ళే చూస్తారు, రోల్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు అంటే అందరితో యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఇక్కడ డబ్బులు అది ఉంది సార్, నీకు పని ఎక్కడ కావాలంటే నాకు లక్ష రూపాయలు ఇస్తావా, నువ్వు అది కావాలని చెప్పేసి మాకు ఇబ్బంది పెడుతున్నారు సార్. అందుకొరకు మేము సార్ దగ్గరికి ఉన్నాం సార్. ఆర్ఎస్ సార్తో మేము పోతే వాళ్ళు ఆర్ఎస్ సైడ్ మాట్లాడుతున్నారు సార్. అందుకొరకు ఇప్పుడు ఎంఆర్ఓ సార్కి ఇన్వాల్వ్ ఇచ్చి వచ్చిన సార్.
కోలకత్తాలో జరిగిన క్రూరమైన సంఘటనపై వైద్యులు కర్ణారా చేశారు. నిరసన జ్వాల రగిల్చి కఠినంగా శిక్షించాల్సిందే అంటూ భారీ నిరసనలతో కథం తొక్కారు. దేశవ్యాప్తంగా నిరసన జ్వాలలు కొనసాగుతుండగా మేం సైతం అంటూ సికింద్రాబాద్ దంత వైద్యుల సంఘం ముందుకు సాగింది. సికింద్రాబాద్ క్లాక్ టవర్ వద్దకు చేరుకుని తమ నిరసన తెలియజేయడంతో పాటు మూడు కిలోమీటర్ల నిరసన ర్యాలీ నిర్వహించి నిందితులను కఠినంగా శిక్షించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలంటూ డిమాండ్ చేశారు. సికింద్రాబాద్ దంత వైద్యుల సంఘం ఎస్డీఏ ఆధ్వర్యంలో జరిగిన నిరసన ర్యాలీలో వందకు పైగా ఎస్డీఏ దంత వైద్యులు పాల్గొన్నారు. ప్లకార్డులు పట్టుకుని ర్యాలీలో పాల్గొనడంతో పాటు నేడు తమ వృత్తికి దూరంగా ఉంటూ నిరసన తెలియజేశారు. ఆమె కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఒక్కరోజు వైద్య సేవలను మూసివేస్తున్నట్లు అసోసియేషన్ సభ్యులు తెలియజేయడంతో పాటు వైద్యుల పట్ల దురుసుగా ప్రవర్తించిన మహిళల వైద్యుల పట్ల ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్న తమ ఆందోళన మరింత ఉధృతం చేస్తామంటూ తెలియజేశారు. నిరసన ర్యాలీలో ఎస్డీఏ కమిటీ సభ్యులు వైద్యులు అబేద్ అలీ, సుభాష్ గట్టు, పవన్ మహాత్మా, దినేష్ నమలే, నూతన్ కోతులు, ప్రేమ్ కోన్, చైతన్య అశ్విన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇంకా చాలా రోజులు సార్, ఇమ్మీడియట్గా ఎంత త్వరగా ఎంక్వైరీ ముగించుకొని డెత్ పెనాల్టీ ఇవ్వాల్సిందే మా డిమాండ్ అనేది. మళ్ళీ దాన్ని నెలలు నెలలు ఏడాది ఏడాది కాకుండా ఎంత త్వరగా జస్టిస్ వస్తేనే వేరే వాళ్ళు భయపడతారు. అలాంటి యాక్ట్ చేయడానికి ఒకరు కనీసం భయపడతారు.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను అందరూ సన్మానాలతో ముంచెత్తితే తన గొప్పేంటో అనుకున్నాడో ఏమో తెలియదు కానీ ఏకంగా ఎమ్మెల్యే చిత్రపటానికి పాలాభిషేకం చేసి తన అభిమానాన్ని చిరమైన సంతోష్ యాదవ్ చాటుకున్నారు. ఇటీవల కాలంలో పలు కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సంతోష్ యాదవ్ ఎమ్మెల్యేను మరింతగా ఆకట్టుకోవడమే లక్ష్యంగా పాలాభిషేక కార్యక్రమంలో ఎమ్మెల్యే నుండి అభినందనలు అందుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఐదు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల నిధులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోర్డుకు తీసుకురావడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సన్మానించి ఆయన దృష్టిలో పడేందుకు పోటీ పడ్డారు. సన్మానాల వద్ద నాయకుల సందడి ఎక్కువగా ఉండడంతో సంతోష్ యాదవ్ తన గుర్తింపును పదిలం చేసుకునేలా మారేడుపల్లిలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ భారీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు. అందరూ ఒకలా ఉంటే సంతోష్ యాదవ్ మరోలా కార్యక్రమాన్ని నిర్వహించి ప్రత్యేకతను చాటుకున్నారు. శివ, దయా, సౌజన్య, కళ, మహేష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. కస్తూర్బా గాంధీ మహిళా జూనియర్ కళాశాలలో గోల్డెన్ జూబ్లీ వేడుకలు అదరహో అన్నట్లుగా సాగాయి. కళాశాల ప్రారంభం నాటి నుంచి నేటి వరకు విద్యాబోధనలో అందించిన ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించుకున్నారు. కళాశాలలో టాపర్లుగా నిలిచిన విద్యార్థులను ప్రోత్సహిస్తూ జ్ఞాపికలను అందజేశారు. అతిథిగా వచ్చిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన విద్యార్థి దశను తెలియజేస్తూ విద్యార్థుల్లో నూతన ఉత్తేజాన్ని నింపారు.
మారేడుపల్లిలోని కస్తూర్బా గాంధీ మహిళా జూనియర్ కళాశాలలో యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ వార్షికోత్సవ వేడుకలు సందడిగా సాగాయి. వార్షికోత్సవ వేడుకల్లో విద్యార్థులు ఆటపాటలతో సందడి చేశారు. ఉపాధ్యాయులకు చేసిన సన్మానాలను కేరింతలు కొడుతూ విద్యార్థులు ఆనందోత్సవాలతో మునిగి తేలారు. ఎగ్జిబిషన్ సొసైటీ సారథ్యంలో కొనసాగుతున్న కస్తూర్బా గాంధీ మహిళా జూనియర్ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో సొసైటీ సభ్యులు అతిథులుగా పాల్గొన్నారు. ప్రొఫెసర్ గోపాలాచారి, వనం సత్యేందర్, గంగాధర్రావు, హనుమంతరావు, రమాదేవి, విజయకుమార్, చక్రవర్తి, జనార్దన్, కళాశాల ప్రిన్సిపల్ చారుమతిదేవి తదితరులు పాల్గొన్నారు. కళాశాల ప్రారంభం నుంచి ప్రిన్సిపల్ గా కొనసాగి రిటైర్ అయిన ప్రిన్సిపల్లను ఒకే వేదికగా ఎగ్జిబిషన్ సొసైటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. కళాశాల ప్రారంభం నుంచి లెక్చరర్ గా కొనసాగిన విశ్రాంతి ఉద్యోగులను ఘనంగా సత్కరించారు. ప్రస్తుతం కళాశాలలో కొనసాగుతున్న లెక్చరర్లను కళాశాల సిబ్బందిని సత్కరించి అభినందించారు. ముఖ్య అతిథిగా హాజరైన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పలువురిని ఘనంగా సత్కరించి వారి సేవలను కొనియాడారు. విద్యార్థులకు ప్రత్యేకంగా సెల్ఫ్ డిఫెన్స్ ఎంతో ముఖ్యమని, విద్యార్థులకు శిక్షణ అందించాలని శ్రీ గణేష్ సూచించారు. ఇంటర్, డిగ్రీ దశ విద్యార్థులకు ఎంతో కీలకమని విద్యార్థి దశలో తన అనుభవాలను శ్రీ గణేష్ పంచుకున్నారు.
ఇంత పెద్ద ఎత్తున యాభై సంవత్సరాలు నడివేది కాదు. ఇక్కడ ఉన్న లెక్చరర్లంతా పిల్లలందరూ మా కుటుంబ సభ్యులు, మా పిల్లలని వాళ్ళు మనసు పెట్టి మీకు చదివించినందుకే ఇక్కడ చుట్టుముట్టున్న పేరెంట్స్ అందరూ కస్తూర్బా కాలేజీలో చదివించాలని కోరిక. ప్రతి స్టూడెంట్ కూడా కస్తూర్బా కాలేజీలో చదవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది.
కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఎగ్జిబిషన్ సొసైటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. తక్కువ ఫీజుతో కార్పొరేట్ కాలేజీలకు ధీటుగా విద్యాబోధనలు అందిస్తున్న కస్తూర్బా కళాశాల టీం సభ్యులు శ్రీ గణేష్ ను అభినందించారు. పేద విద్యార్థుల కొరకు తన సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలో రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. రాఖీ పండుగను పురస్కరించుకుని రాఖీ విశిష్టతను తెలియజేస్తూ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. సెయింట్ పీటర్స్ గ్రామర్ హై స్కూల్లో రాఖీ విశిష్టతను తెలియజేస్తూ నాటక ప్రదర్శన చేశారు. రాఖీపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. అన్నా చెల్లెళ్ల అనుబంధాన్ని తెలియజేస్తూ విద్యార్థులు చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్పీఆర్ గ్రూప్స్ చైర్మన్ రందిరెడ్డి పాల్గొని విద్యార్థులను అభినందించారు. Nursery, P P one, P P two విద్యార్థులు రాఖీ వేడుకల్లో పాల్గొని ఆనందోత్సవాలతో మునిగి తేలారు.
रहना तुझसा ना कोई अपना संग मेरे।
ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలో ఒకటైన రాక్స్పైర్ పబ్లిక్ స్కూళ్లలో రాఖీ పండుగను పురస్కరించుకుని రాఖీ తయారీపై విద్యార్థులకు పోటీలు నిర్వహించారు. రాఖీ పండుగ గొప్పతనాన్ని తెలియజేస్తూ ప్రదర్శన నిర్వహించారు. విద్యార్థులు పోటీ పడుతూ రాఖీ తయారీలో పాల్గొన్నారు. రాఖీ పండుగ వేడుకలను పురస్కరించుకుని ఫుడ్ ఫెస్టివల్ స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంస్థ చైర్మన్ రందిరెడ్డి పాల్గొని విద్యార్థుల ప్రతిభను చూసి మంత్రముగ్ధులయ్యారు. ప్రతి పండుగపై విద్యార్థుల్లో అవగాహన కల్పించేలా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని రందిరెడ్డి తెలిపారు.
బెంగాల్లో ట్రైనీ మెడికల్ విద్యార్థిపై జరిగిన అత్యాచార హత్యను నిరసిస్తూ మారేడుపల్లిలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ క్యాండిల్ ర్యాలీ నిర్వహించింది. సికింద్రాబాద్ జిల్లా మారేడుపల్లి శాఖ ఆధ్వర్యంలో మారేడుపల్లి పరిసర ప్రాంతాల్లో క్యాండిల్ ర్యాలీని చేపట్టారు. మెడికో విద్యార్థిని ఘటనను వారు ఖండించారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కార్యక్రమంలో పాల్గొని క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక కళాశాలలో విద్యార్థినులలో చైతన్యాన్ని నింపేలా ప్రసంగించారు. విద్యార్థినులు ఎవరి నుండైనా వేధింపులకు గురైతే సమాచారం ఇవ్వాలని ఆమె సూచించారు. బెంగాల్లో జరిగిన ఘటనలో దోషులను కఠినంగా శిక్షించాలని కొంతం దీపికా నరేష్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ బాలు, కార్యదర్శి ప్రణయ్, సంయుక్త కార్యదర్శి మానస, రాజు, మనోహర్, గౌతమ్, సాయి, హర్ష, నవదీప్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశమా మేలుకో, ఆడపిల్లలకు న్యాయం భారతదేశమా మేలుకో, భారత.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు బొల్లారం రిసాల్ బజార్లోని శ్రీ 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 బుజ్జలి మహాంకాళి దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాపన పూజ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. మూడు రోజుల పాటు ఆలయంలో విశేష పూజలు జరగనున్నాయి. ప్రతిష్టా మహోత్సవానికి ఆలయ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. రిసాల్ బజార్ మహంకాళి దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. వేద పండితుల మంత్రోచ్చారణలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. రెండో రోజు శనివారం మహాకాళేశ్వర గంగా పూజ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. మొదటి రోజు శుక్రవారం ప్రతిష్టాపన పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. మహాహారతి పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం శ్రీ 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 మహంకాళి కాళేశ్వర గంగా పూజ కార్యక్రమం, మూడో రోజు ఆదివారం మహంకాళి మహాకాళేశ్వరుడు కళ్యాణ మహోత్సవం, పెద్దపట్నం అన్నప్రసాద కార్యక్రమం పూజా కార్యక్రమాలు కొనసాగుతాయని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. మెట్రో రైలు రద్దీకి అనుగుణంగా కోచ్లను పెంచాలని సిపిఎం ఆధ్వర్యంలో మెట్రో భవన్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. రోజు ఐదు లక్షలకు పైగా ప్రయాణికులు మెట్రోలో ప్రయాణం చేస్తున్నారని, నిలబడేందుకు కూడా చోటు లేకుండా మెట్రోలో ప్రయాణిస్తున్నారని తెలిపారు. రద్దీ పెరిగితే మూడు కోచ్ల నుంచి ఆరు కోచ్లను పెంచుతామని ఎల్ఎన్టీ అధికారులు గతంలో చెప్పారని, అనుగుణంగా కోచ్లు పెంచాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు టాయిలెట్స్ పార్కింగ్ కూడా డబ్బులు వసూలు చేస్తున్నారని కేంద్ర మంత్రి, ముఖ్యమంత్రి చొరవ తీసుకుని పార్కింగ్ ఫీజులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సిపిఎం నాయకుల నిరసనతో మెట్రో స్టేషన్ వద్ద భారీగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
చెప్పాలి చెప్పాలి,
తక్షణమే కోచ్ల సంఖ్యను పెంచాలి.
పెంచాలి పెంచాలి,
ప్రయాణికుల రద్దీ పెరుగుతున్న కోచ్లను వెంటనే పెంచాలి.
పెంచాలి పెంచాలి, పెంచాలి,
పార్కింగ్ ఛార్జీలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి రద్దు చేయాలి,
మెట్రో స్టేషన్లో పార్కింగ్ ఛార్జీలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి రద్దు చేయాలి.
ఎల్ఎన్.
హైదరాబాద్ సిటీలో మెట్రో రైల్లో విపరీతమైన రద్దీ పెరుగుతున్నప్పటికీ మెట్రో రైల్లో కోచ్ల సంఖ్యను మాత్రం పెంచట్లేదు. ఈ రోజు మెట్రో రైల్లో ప్రతిరోజు ఐదు లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు. కానీ కోచ్ల సంఖ్య మాత్రం గత నాలుగేళ్ల క్రితం ఎలా ఉందో అదే రకంగా మూడు కోచ్లతో ట్రైన్ నడుపుతున్నారు.
మూడు కోచ్లతో ట్రైన్ నడపడం అంటే బ్లూ లైన్లో, రెడ్ లైన్లో విపరీతమైన రష్. కనీసం ట్రైన్ ఎక్కగలిగే పరిస్థితి లేదు, దిగగలిగే పరిస్థితి లేదు, అందులో నిలబడాలంటే కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి. ఈరోజు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.